ప్రజలు, నా కార్యకర్తలు, నాయకులు. ఎందుకంటే రాష్ట్రంలో నాకు గుర్తింపు తీసుకొచ్చింది, నన్ను రెండుసార్లు ఎమ్మెల్యేని చేసింది, నన్ను మంత్రిని చేసింది ఈ ప్రాంతం వల్లే. ఇక్కడున్న ముందున్న ప్రతి ఒక్కరూ. ఎన్నికల ముందు ఇక్కడ పోటీ చేస్తుంటే గెలిచుండొచ్చు, ఓడి ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు, ఎందుకంటే 3 రోజుల క్రితం నెల్లూరు పల్నాడు రివ్యూ జరిగింది. జరిగినప్పుడు నేను నెల్లూరు రివ్యూకి పోలా, నేను పల్నాడులో కదా పోటీ చేశాను అని చెప్పి నేను బయట కూర్చోన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అనిల్ రెడ్డి అని అడిగాడు. బయట లేడు సార్, రాలేదేమో అంటే, నేను అవసరానికి నర్సరావుపేట పంపించాను కానీ నెల్లూరు నుంచి అనిల్ని పంపించేది లేదు, అనిల్ని పిలిపించేది లేదు. నేను వెళ్ళంగానే నిన్న ఆ రోజు అవసరాని కోసం అక్కడికి పంపాను తప్ప నిన్ను నెల్లూరు నుంచి ఎందుకు పంపించేశాను అనుకున్నావు అని చెప్పి కూర్చోమన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నప్పుడు నెల్లూరు నగరంకి నువ్వు మళ్ళీ పోవాలంటే నేనుండి లేదన్నా చంద్రశేఖర్ రెడ్డి గారిని నెల్లూరు సిటీకి పెట్టండి, రూరల్కి విజయనాన్ని పెట్టండి, 54 నియోజకవర్గ డివిజన్స్ని కలిసి అందరం కలిసి నేను కోఆర్డినేషన్ చేస్తాను, నాకు అవకాశం ఉంది, అవకాశం ఉంటే ఇంకా నాకు ఎక్కడైనా పైన ఇంకా కూడా పనిచేసే అవకాశం ఉంది, తప్పకుండా మీకోసం పనిచేస్తానని చెప్పాను. దాదాపు 3 నెలలు అయిపోయింది, ఎన్నికలు అయిపోయి 3.5 నెలలు అవుతూ ఉంది, కౌంటింగ్ అయిపోయి అంతా కూడా. నేను నెల్లూరుకి కూడా ఏదో వచ్చానంటే ఒకరోజు వచ్చాను, వెళ్ళిపోయాను. ఎన్నికలు అయిపోయినాయి, అక్కడికి వెళ్ళాను, పోటీ చేసాం, జరిగింది అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ రకమైన రిజల్ట్ వచ్చింది అని. ఎన్నికల రిజల్ట్ అయిపోయిన తర్వాత ఏదో ఒక 20 రోజులు ఒకసారి ఎవరు అడిగినా కూడా వస్తానులేనా వస్తానులే అని చెప్పేవాడిని, కానీ ఒక కాంక్రీట్గా ఉండేది కాదు. నిజంగా ఇక్కడికి వచ్చే తలకే కూడా ఎంతమంది ఉన్నారు మన పార్టీలో, ఏ ఏ నాయకులు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అని కూడా నిజంగా చెప్తా ఉన్నాను. ఇంతమంది ఈరోజు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఎవరో నిన్నో మొన్న ఒకటి చూసా, వైఎస్ఆర్సీపీ నెల్లూరులో ఖాళీ అయిపోయింది, వద్దు అనుకున్న వాళ్ళు తప్ప మిగిలేరు, కొరవంతా ఖాళీ అయిపోయిందని. కేవలం 20 మంది పోతే వైఎస్ఆర్సీపీ ఖాళీ అయిపోతుందంటే అది వాళ్ళ అవివేకం అని ఈరోజు ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరంలో ఇంకా ఉంది.
జగన్మోహన్ రెడ్డి అభిమానించే గుండెలో కార్యకర్తలు ఇంకా ఉన్నారు. అది కాక ఇంకొక చాలా దరిద్రమైన మాట నేను ఒక ఛానల్లో చూశాను, ఇండియన్ ఛానల్లో, వద్దనుకున్న వాళ్ళు రాలేదంట. ఈరోజు ఇంకా 7 మంది కార్పొరేటర్లు మనతో ఉన్నారు. మహేష్ అన్న, ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి, మహేష్ అన్నకి ఎన్నిసార్లు ఫోన్ చేశారు వాళ్ళు? విజయభాస్కర్ రెడ్డి గారు పక్కనున్న కామాక్షమ్మకి ఇంటికి ఎన్నిసార్లు పోయారు? పక్కనున్న జయలక్ష్మ దగ్గరికి, మా రాఘవన్న దగ్గరికి, కరీముల్లాబాయి దగ్గరికి, సుబ్బారెడ్డి సార్కి తక్కువ పోయి ఉంటారేమో నాకు తెలుసు, ఎందుకంటే చంద్రశేఖర్ సార్కి ముఖ్యమో లేకపోతే అని. కానీ వీళ్ళందరూ వీళ్ళకి ఎన్నిసార్లు వెళ్ళారు, ఎన్నిసార్లు ఫోన్ చేశారు రమ్మని అంటే మీ దగ్గరికి రాకపోతే అంట వాళ్ళు వద్దు. నాగార్జున మా సోదరుడు నాగార్జున ఈరోజు లేనట్టున్నాడు, ఎక్కడికో ఊరు వెళ్ళినట్టున్నాడు నాగార్జున. అంటే మా దగ్గరికి రాను ఎవరైనా, మేము రాము అంటే మేము వద్దు అనుకున్నామంట.